So bulletin లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసు నిందితులకు రిమాండ్ పొడిగించారు. ఈ నెల పదమూడు వరకు కూడా రిమాండ్ పొడిగిస్తూ డెసిషన్ తీసుకున్నారు. పొడిగించిన A C B court A P liquor scam నిందితులకు రిమాండ్ పొడిగిస్తూ తీర్పు ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తూ ఉన్నాము. ఏపీ లిక్కర్ స్కామ్ కేసు నిందితులకు ఈ నెల పదమూడు వరకు కూడా రిమాండ్ పొడిగిస్తూ ఏసీబీ కోర్టు తీర్పు వెలువరించింది. సో Breaking News చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసు నిందితులకు రిమాండ్ పొడిగిస్తూ ఏసీబీ కోర్టు డెసిషన్ తీసుకుంది. ఈ నెల పదమూడు వరకు కూడా నిందితులందరికీ ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. విజయవాడ ఏసీబీ కోర్టులో పోలీసులు ఆ నిందితులను హాజరుపరిచారు. విజయవాడ జైలు నుంచి ఐదుగురు నిందితులు మెయిన్గా రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, బూనేటి చాణక్యను పోలీసులు ఏసీబీ కోర్టు ముందు హాజరుపరిచారు. గుంటూరు జైలు నుంచి బాలాజీ కుమార్ అలానే నవీన్ కూడా పోలీసులు హాజరుపరిచారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందుబాటులో ఉన్నారు. విజయ్ చంద్రన్,
ఈరోజు లిక్కర్ స్కామ్ లో నిందితులకు రిమాండ్ పొడిగింపు సంబంధించి అలాగే ఏసీబీ కోర్టులో పదమూడు అంటే ఏసీబీ కోర్టులో ఏదైతే ఇప్పటి వరకు రిమాండ్లు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి రిమాండ్ పొడిగింపు అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాల మీద ఆ ఈ రోజు ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. సిట్టి అధికారులు స్వాధీనం చేసుకుంటారు పాస్పోర్ట్ ఇప్పించేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశాడు ఎంపీ మిథున్ రెడ్డి. న్యూయార్క్ లో జరిగేటువంటి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాలు హాజరయ్యేందుకు పాస్పోర్ట్ కావాలని ఆయన కోరారు. అయితే కౌంటర్ దాఖలు చేయాలా అని చెప్పేసి సిట్ ను ఏసీబీ అధికారులు ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే కనుక ఇప్పుడిప్పుడు చెబితే ఎలా, ముందుగానే మాకు తెలి కోర్టుకు తెలియపరిచి ఉండాల్సిందని చెప్పేసి సిట్కి సంబంధించినటువంటి న్యాయవాదులు ఈ సందర్భంగా ప్రశ్నించడం జరిగింది. ఎల్లుండి తాము దీనికి సంబంధించినటువంటి ఆ నోటీసులు సంబంధించినటువంటి ఏదైతే కనుక దానికి సంబంధించిన ఏదైతే వివరణ కౌంటర్ ఏదైతే ఉందో దాన్ని దాఖలు చేస్తామని చెప్పడం జరిగింది. దాంతో పాటు ముప్పై మంది ఎంపీల బృందం సమావేశాలు హాజరయ్యేందుకు వెళ్తున్నట్లుగా పిటిషన్లో తెలిపారు. పీఎంఓ నేతృత్వంలో సెలెక్టెడ్ ఎంపీల బృందం వెళ్తుందని, కాబట్టి తనకు పాస్పోర్ట్ అంటే ఏదైతే ఇంకా స్వాధీనం చేసుకుంటూ సిట్ దానికి సంబంధించిన పాస్పోర్ట్ ఇవ్వాలా అని చెప్పేసి మిథున్ రెడ్డి కోరడం జరిగింది. అలాగే లిక్కర్ స్కామ్ లో నిందితులకు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. వారికి సంబంధించినటువంటి అంటే అంటే రిమాండ్ పొడిగింపుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ రోజు విచారణ జరిగింది. ఈ ఈ నెల పదమూడు వరకు రిమాండ్ పొడిగిస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వరకు న్యూయార్క్ లో జరుగుతున్నటువంటి ఏదైతే పాస్ అంటే అక్కడ జరిగేటువంటి ఏదైతే జనరల్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యేందుకు విజయ్ రెడ్డికి ఇచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని మరి కాసేపట్లో మళ్ళీ విచారణ చేసే అవకాశం ఉంది. మూడు గంటలకు వాయిదా జడ్జి వేయడం జరిగింది.
Okay.